హాయ్ ఫ్రెండ్స్, ఇది ఉపాంష్ LKG text books kit. So వాడు నర్సరీ కంప్లీట్ చేసేసాడు, ఇప్పుడు ఎల్కేజీకి ప్రమోట్ అయ్యాడు. సో ఇది వచ్చేసి వాళ్ళ స్కూల్ నుండి మనం తీసుకున్నాం, Candiidus International School, Patancheru. So ఇప్పుడు ఇది వచ్చేసి క్యాంబ్రిడ్జ్ సిలబస్ ప్రకారం ఎల్కేజీకి వీళ్ళు ఇచ్చిన కిట్ అన్నట్టు, టెక్స్ట్ బుక్స్ కిట్. సో మనం దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. సో దీని వచ్చేసి మనం ఇక్కడ చూస్తే క్యాంబ్రిడ్జ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది, "My first steps with Cambridge lower KG." So ఇది ఎల్కేజీ కోసం. ఇది వచ్చేసి ఇక్కడ product quality accredited by Early Childhood Association, ECA association వాళ్ళు దీని క్వాలిటీని అక్రెడిటెడ్ చేశారు. సో ఇప్పుడు మన బుక్స్ని మనం ఓపెన్ చేద్దాం. బుక్ చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది. బొమ్మలు అవన్నీ పిల్లలకు నచ్చే విధంగా పెట్టారు ఇక్కడ. సో వీటి నుండి మనం పిల్లలు ఏమేమి నేర్చుకుంటారు అనేది ఇక్కడ మనకు కొంచెం ఇక్కడ ఉంది. Intellectually driven, socially aware, emotionally balanced, expressive and articulate, physically active, creatively stimulated. So మనం ఇక్కడ ఇవన్నీ రాసి ఉన్నాయి. సో మనం దీన్ని ఓపెన్ చేస్తున్నాం కిట్ని. సో ఫస్ట్ మనం ఇక్కడ చూస్తుంటే కార్డ్స్ ఉన్నాయి. ఇవి ఈచ్ కార్డ్ ఏంటంటే లెటర్స్. ఒక లెటర్స్ మీద మనకు ఏబిసి ప్రకారం మనకు ఉన్నాయి. సో ఇవన్నీ A to Z దాకా ఉన్నాయి. ఇక్కడ రెండు షీట్స్ ఇచ్చారు. ఇవి షీట్స్ ఏంటంటే ఇక్కడ చూద్దాం మనం. ఈ షీట్స్ ఓపెన్ చేద్దాం. ఇది మెయిన్గా వచ్చేసి బిహేవియరల్ అన్నట్టు, హ్యాబిట్స్, గుడ్ హ్యాబిట్స్, వాటి అన్నిటి గురించి ఇక్కడ రాసి ఉన్నాయి. ఇక్కడ మనకు ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ ఏం రాసింది ఇక్కడ? Clean your room. So మనం మన రూమ్ని ఎలా పెట్టుకోవాలనేది పిల్లలకు నేర్పించడానికి ఇది ఒక షీట్ ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ ఇంకో షీట్ ఉంది. ఈ షీట్ వచ్చేసి సైట్ వర్డ్స్. ఇక్కడ different set of sight words ఉన్నాయి. మనం రైటింగ్ అంటే మనం ఏమైనా రాసేటప్పుడు ఈ సైట్ వర్డ్స్ మనం యూజ్ చేస్తాము. సో ఇక్కడ మనకు different set of sight words ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఒక పాంప్లెట్ ఇచ్చారు. ఇందులో ఈ పాంప్లెట్లో మనం దీని యొక్క స్టాండర్డ్స్, ఈ మెటీరియల్, ఈ సిలబస్ యొక్క స్టాండర్డ్స్ గురించి రాయడం జరిగింది. సో ఇది. సో ఇప్పుడు మనకు వచ్చేసేసి మెయిన్ టెక్స్ట్ బుక్స్ ఇవి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. 11 books ఉన్నాయి. ఈ 11 బుక్స్లో ఆల్మోస్ట్ 10 బుక్స్ నాకు తెలిసి స్కూల్లోనే ఉంటాయి కావచ్చు. చూద్దాం. పిల్లలతోటి బుక్స్ మోపియరు వీళ్ళ కరికులం ప్రకారం. చూద్దాం ఈ బుక్స్ ఏందో. ఫస్ట్ బుక్ వచ్చేసి lower KG art and craft skill book. Art and craft skill book first book వచ్చేసి. సో మనకు ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అంటే ఇంకా మెయిన్గా ఏంటంటే హ్యాండ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, మోటార్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఇంకా అనలిటికల్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మనకు యూజ్ అవుతుంది. సో ఇక్కడ బుక్స్ మనం ఓపెన్ చేసాం. బుక్స్ ఓపెన్ చేస్తే ఇక్కడ ఈ బుక్స్ అన్ని మనకు ఇక్కడ మనకు చూస్తే కన్సల్టింగ్ ఎడిటర్ ఉన్నారు సోనాలి నద్కర్ని గారు. సో తను కన్సల్టింగ్ ఎడిటర్ అంట. సో ఇక్కడ మనం చూస్తే ఒక బుక్ గురించి, ఈ బుక్ యొక్క అసలు ఈ బుక్ యొక్క పర్పస్ ఏంటనేది ఇక్కడ రాసింది. The art and craft skill book అనేది ఒక పూరా మొత్తం పారాగ్రాఫ్ రాసింది. దాన్ని చూస్తే ఈ బుక్ యొక్క పర్పస్ ఏంటనేది మనకు అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కాబట్టి మనం డ్రాయింగ్, పెయింటింగ్, ఇంకా హ్యాండ్ స్కిల్ ఇవన్నీ మనకు సంబంధించినవి. సో ఇక్కడ చూస్తే మనం ఇక్కడ చూస్తున్నాం కదా, సో కలర్ చేయడం ఇది, ఇవన్నీ కలర్, పెయింట్ అండ్ ప్రింట్, ఇంకా డ్రాయింగ్ చేయడం, ఫ్రీ హ్యాండ్ రైటింగ్. సో ఇవన్నీ డ్రాయింగ్, పెయింటింగ్ సంబంధించినవి. ఇంకా కొంచెం గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేస్తారు దాని యొక్క స్కిల్ అనేది. సో డిఫరెంట్ డిఫరెంట్ డ్రాయింగ్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఇది వచ్చేసి art and craft skill book. The next one is numeracy skill book. See, numeracy skill book వచ్చేసి మెయిన్గా వాళ్ళకు రీజనింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయడానికి, ఇంకా డిఫరెన్సెస్ మనం కనిపెట్టడానికి, ఇంకా అంటే వాళ్ళు అర్థం చేసుకోవడానికి డిఫరెన్సెస్, ఇంకా నెంబర్స్. సో వాళ్ళు నెంబర్స్ గురించి వాళ్ళకు ఒక అవగాహన రావడానికి ఇది న్యూమరసీ స్కిల్ బుక్ అనేది యూజ్ అవుతుంది. సో ఇక్కడ మనం చూసాం, ఓపెన్ చేద్దాం. నేను యాజ్ యూజువల్గా చెప్పినట్టు దీని యొక్క యూసేజ్ అనేది ఇక్కడ రాసి ఉంటుంది లాస్ట్ పారాగ్రాఫ్లో, ఎందుకు యూజ్ చేస్తాం అనేది. సో ఇక్కడ వచ్చేసి నెంబర్స్ కాన్సెప్ట్స్, ఇంకా నేనంటే ఇక్కడ చూస్తే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం సేమ్ అండ్ డిఫరెంట్. ఇప్పుడు మనం ఆడ్ మ్యాన్ అవుట్ అంటాం, ఈ మూడు ఒక సేమ్ ఉంది, ఇది డిఫరెంట్ ఉంది. So just like odd man out అంటే దీన్ని వాళ్ళు సర్కిల్ చేయాల్సి వస్తుంది. సో ఇలా మనకు రీజనింగ్ స్కిల్స్ ఇంకా అనలిటికల్ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ అవుతాయి వీటితో, ఈ బుక్స్ తోటి. సో స్టార్టింగ్ ఈజీగా ఉండి కాన్సెప్ట్, ఇంకా అంటే లోపలికి వెళ్ళిన కొద్దీ కొంచెం కాంప్లెక్సిటీ అనేది పెరుగుతుంది. ఇందులో వర్క్ బుక్స్ కూడా ఉన్నాయి, కొంచెం వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి, నేర్చుకొని ఇమీడియట్గా ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. సో ఇది numeracy skill book. So next వచ్చేసి న్యూమరసీ వర్క్ బుక్. సో ఇదేంటంటే మనకు హోంవర్క్ అవి చేసుకోవడానికి బుక్స్ అన్నట్టు. సో దానికి ఇదేంటంటే కాన్సెప్ట్ బేస్డ్ ఇంత ముందుది, ఇది దానికి వచ్చి హోంవర్క్ బేస్డ్ ఇది. సో ఇది వర్క్ బుక్. సో ఇందులో మనకు దాని యొక్క మనం నేర్చుకున్న దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి వర్క్ బుక్లో ఇచ్చారు. సో మనం ఇక్కడ చూస్తే big and small, same and different. So ఇక్కడ టాల్ అండ్ షార్ట్ అంటే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ అన్నట్టు, డిఫరెన్సెస్ తెలుసుకోవడానికి వాటి అన్నిటిని తెలుసుకోవడానికి ఇక్కడ ఇచ్చారు అన్నట్టు. సో కొంచెం లోపల డీప్గా వెళ్ళిన కొద్దీ ఆ కాంప్లెక్సిటీ అనేది కొంచెం పెరుగుతుంది అన్నట్టు. సో వాళ్ళ స్కిల్ అనేది డెవలప్ అవుతుంది వీటితోటి. సో ఇది న్యూమరసీ వర్క్ బుక్. నెక్స్ట్ వచ్చేసి book of wellness. Book of wellness అంటే ఇందులో రెండు భాగాలు అన్నట్టు. ఒకటి వచ్చేసి సోషల్ అండ్ ఎమోషనల్లీ, మనం పిల్లలకు social and emotional related concepts అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకోటి వచ్చేసి healthy and physical development. So పిల్లల యొక్క హెల్త్ అండ్ ఫిజికల్ డెవలప్మెంట్ కోసం ఈ బుక్లో కాన్సెప్ట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేస్తే సో మనకు ఇక్కడ రిలేషన్స్, మనం ఇంకా ఎమోషనల్స్ అవన్నీ ఇక్కడ రాసి ఉన్నాయి. అంటే హ్యాపీగా ఉంటే ఏంది, సాడ్గా ఉంటే ఏంది, సో వాటి యొక్క డిఫరెన్సెస్ ఏంది, అవన్నీ వాళ్ళు నేర్చుకుంటారు. ఓకే, ఇంకా లోపలికి వెళ్తే ఇక్కడ health and physical development. So ఇందులో చూస్తే మనకు ఇక్కడ చూస్తే మన ఒక మనిషి యొక్క ఎవాల్యుయేషన్ ఎలా ఉంటుంది, ఇంకా హ్యాబిట్స్, గుడ్ హ్యాబిట్స్ ఏంటి, అవన్నీ ఇక్కడ మనకు ఇచ్చారు. ఇంకా మనకు ఏది గుడ్ ఏది బ్యాడ్ అంటే మనం ఏది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది లిఫ్ట్, ఇది స్టేర్ కేసెస్, లేదా ఇది వచ్చేసి కార్లో వెళ్ళడం లేదా వాకింగ్ చేయడం, ఇది టీవీ చూడడం లేదా బయట ఆడుకోవడం. సో వాటి మధ్యలో డిఫరెన్సెస్ ఏంది, ఏది మనకు కరెక్ట్, అలా తెలుసుకోవడానికి హెల్త్ అండ్ ఫిజికల్ డెవలప్మెంట్లో ఇవన్నీ వాళ్ళు ఇచ్చారు. ఇంకా మనకు ఎక్సర్సైజెస్, స్ట్రెచింగ్ అండ్ ఎక్సర్సైజెస్ గురించి కూడా ఇక్కడ వాళ్ళు ఇవ్వడం జరిగింది. పిల్లలకు ఈ స్టేజ్లో ఫిజికల్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్, అందుకని దాన్ని ప్రాముఖ్యత ఇక్కడ తెలిపారు.
ఇక్కడ ఇంకా కొన్ని విషయాలు చెప్పారు. Listen to your teacher, be careful of the hot slides, అవన్నీ ఇక్కడ మనకు ఇచ్చారు. సో ఇది వచ్చేసి awareness skill book. Awareness skill book వచ్చేసి మన సొసైటీలో ఉండే డిఫరెంట్ ఆస్పెక్ట్స్ గురించి ఇందులో చెప్తారు. అంటే మన వచ్చేసి ఒక ఫ్రూట్స్ ఉన్నాయి అనుకోండి, ఫ్రూట్స్ రెడీ, నాకు కనిపిస్తలేదు వీడియో. హాయ్ అండి, ఇది వచ్చేసి అవేర్నెస్ స్కిల్ బుక్. సో మనకు దగ్గర ఉండే సరౌండింగ్ నుంచి గ్రాడ్యువల్గా సొసైటీలో ఉండే డిఫరెంట్ ఆస్పెక్ట్స్ గురించి బుక్లు మనకు ఇచ్చారు. ఇంకా ఇందులో స్టిక్కర్ యాక్టివిటీస్ ఉన్నాయి. సో ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు బాడీ పార్ట్స్, ఇంకా వచ్చేసి ఇంకా మన ఇంట్లో ఉండే వస్తువులు, ఇంకా సెన్సెస్, వాటన్నిటి గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మన జనరల్ హ్యాబిట్స్ గురించి, ఇంకా ఎలా ఉంచుకోవాలి, ఇవన్నీ మనకు సోషల్ అవేర్నెస్, ఇవన్నీ ఇందులో ఉన్నాయి అన్నట్టు. Okay, it's all about awareness skill book. Okay, next book వచ్చేసి ఫోనిక్స్ రీడర్. ఇందులో మనం ఈచ్ సెంటెన్స్ని మనం ఎలా రీడ్ చేస్తాం, సౌండ్స్ గురించి ఉంది. ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ సినారియోస్ ఇచ్చారు. అటువంటి సినారియోస్లో మనం ఆ సెంటెన్స్ని ఎలా ప్రొనౌన్సియేట్ చేస్తాం అనేది ఇది వచ్చేసి ఫోనిక్స్ రీడర్లో ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫోనిక్స్ స్కిల్ బుక్. ఇక్కడ ఈచ్ లెటర్ గురించి ఎలా మనం ప్రొనౌన్సియేషన్ చేస్తాం అనేది ఇందులో రాసి ఉంది. సో ఇందులో కొన్ని ప్రాక్టీసెస్ కూడా ఉన్నాయి, వాళ్ళు అవి చూసి ప్రొనౌన్సియేషన్ అనేది నేర్చుకుంటారు. సో ఇది వచ్చి లిటరసీ స్కిల్ బుక్. ఇందులో మనకు ఆల్ఫాబెట్స్, ఇంకా వోవెల్స్, ఇంకా ఫోనిక్స్ ఇవన్నిటి గురించి ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇందులో డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. సో ఇంకా ప్రాక్టీసెస్ కూడా ఉన్నాయి, లిటరసీ కూడా ఉంది, అంటే హ్యాండ్ రైటింగ్ వాటి అన్నిటి కూడా ప్రాక్టీసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి స్కిల్ బుక్. దీనికి ఇంకా వర్క్ బుక్ కూడా ఉంటుంది, అది హోంవర్క్ వాటికి చేసుకోవడానికి. సో అదే ఈ లిటరసీ వర్క్ బుక్. ఇందులో మనకు రైటింగ్ హ్యాండ్ బుక్, మన హ్యాండ్ రైటింగ్ సంబంధించి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అక్కడైతే ఇంతకుముందు స్కిల్ బుక్లు ఏవైతే నేర్చుకుంటారో వాటిని ఇక్కడ మనం ఇంప్లిమెంట్ చేసుకోవడానికి ఇక్కడ మనకు వర్క్ బుక్స్ ఇచ్చారు అన్నట్టు. ఓకే, ఇది వచ్చేసి రైమ్స్ బుక్. ఈ రైమ్స్ బుక్స్ వచ్చేసి మనకు ఇంట్లో ఉండే డే టు డే యాక్టివిటీస్ నుంచి ఇంకా సోషల్ అవేర్నెస్, ఇంకా బయట ఉండే డిఫరెంట్ లైక్ సైన్స్ రిలేటెడ్ అవన్నీ రైమ్స్ ఇక్కడ కవర్ చేశారు. 33 రైమ్స్ ఇందులో కవర్ అయినాయి. ఓకే, ఇది వచ్చేసి పేరెంట్స్ హ్యాండ్ బుక్. సో మనం ఇది కొంచెం గట్టిగా చదవాలి, ఇప్పటికైతే నేను చదవలేదు. పేరెంట్స్ అంటే ఇందులో మనకు గైడ్ లైన్స్ ఇచ్చారు పిల్లలను ఎలా ప్రిపేర్ చేయాలని. ఇందులో మనకు ఇంకా కొన్ని ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఇచ్చారు, అంటే నార్మల్గా పిల్లలతో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారని. సో అందులో నేను చూస్తే ఒక క్వశ్చన్ నేను చూస్తే మామూలుగా కరెక్ట్ సెట్ అవుతుంది, దాని గురించి నేను చదవాలి. ఇక్కడ చూస్తే feeding my child is a tough job, is a fussy eater, how to resolve this problem. మావాడు అస్సలు తినడు. సో ఇక్కడ కొంచెం గైడ్ లైన్స్ ఇచ్చారు మనకి ఫుడ్ హ్యాబిట్స్ మంచిగా అలవాటు చేయాలంటే. సో ఇందులో మనం ఈ బుక్ని మనం మంచిగా చదువుకోవాలి, చదువుకొని దీన్ని తూచా తప్పక పాటిస్తే కొంచెం మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఓకే, సో ఇది లాస్ట్ బుక్, ఇది మన దగ్గర ఉంటుంది. సో దీని తర్వాత ఇంకా వాడు అవన్నీ కంప్లీట్ చేసిండంటే వానికి ఇంకా LKG complete అయినట్టు ఒక సర్టిఫికేట్ వస్తుంది, ఇది అదే. సో దాని తర్వాత వాళ్ళు రాసిస్తారు, మనం ఏమన్నా రాసుకుంటాము. ఇది వచ్చేసి సర్టిఫికేట్ అన్నట్టు. సో మొత్తానికి LKG అనేది అయిపోయింది. ఈ బుక్స్ అన్ని మనం చదువుకున్నాం అనుకో, మనకు కూడా ఘోరంగా స్కిల్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఎందుకంటే మనం తెలుగు మీడియం చదువుకున్నాం కదా, ఇప్పుడు మనం ఈ క్యాంబ్రిడ్జ్ సిలబస్ చదివినాం అనుకో, ఇక మనకు కూడా మస్తు నాలెడ్జ్ వస్తుంది కావచ్చు. చూద్దాం <laughs> ఏమవుతుందో. Thank you, thank you for watching. Please subscribe.